నమస్తే, welcome to focus. రే ఎవర్రా మీరంతా? మీ గోలేంటి? ఈ రచ్చేంటి? ఈ బూతులేంటి? ఈ పోస్టులేంటి? యూట్యూబ్ ఓపెన్ చేస్తే తిట్ల దండకం, ఫేస్బుక్ తెరిస్తే అబద్ధాల కుప్పలు, వాట్సాప్లో కట్టుకథలు రాసుకున్నవాడికి రాసుకున్నంత, ట్రోల్ చేసేవాడికి ఓపికున్నంత అనుకుంటున్నారు రాజకీయ పార్టీల social media వింగ్స్. అలాగే సానుభూతి పరులు ఒక రేంజ్ లో చెలరేగిపోతున్నారు. ఇదే అంశంపై ఈ రోజు స్పెషల్ ఫోకస్ చూద్దాం. ఏ వీడియో చూసినా అదే గోల, ఏ political party social media account చూసినా అవే పోస్టులు. వ్యక్తిగత విమర్శలతో ఇమేజ్ డ్యామేజ్ చేస్తున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు? social media ప్రచారం దారి తప్పుతోందా? యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్లను ఎన్నికల టైంలో విచ్చలవిడిగా వాడేస్తున్నారా?
ఫేస్బుక్ తెరిస్తే చాలు ట్రోల్స్, memes. వాట్సాప్ ఓపెన్ చేస్తే ఎడాపెడా ఫేక్ కథనాలు. యూట్యూబ్లో తిట్ల దండకంతో వీడియోలు. సోషల్ మీడియాను మరీ గబ్బు పట్టించేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో సామాజిక మాధ్యమాలు కీలకంగా మారిపోయిన కాలంలో సోషల్ మీడియాను వాడుకుని ప్రత్యర్థులపై బురద జల్లడం పెరిగింది. ఏది నిజం, ఏది అబద్ధం అవసరం లేదు. ఎదుటి పక్షంపై బురద జల్లామా లేదా అనేదే టార్గెట్. క్రియేటివ్ పోస్టర్లు క్షణాల్లో రెడీ అవుతున్నాయి. గొంతు చించుకుంటూ బూతు పురాణం వల్లిస్తూ వీడియోలు యూట్యూబ్లో పోస్ట్ అవుతున్నాయి. సోషల్ మీడియాకు ఎల్లలు లేవు. దీంతో విదేశాల్లో ఉన్న ఆయా పార్టీల సానుభూతి పరులు రెచ్చిపోవడం మరింతగా పెరిగింది. పైగా స్థానికంగా ఉంటే కేసులు, కోర్టులు సమస్య ఉండేది. కానీ ఎక్కడో అమెరికాలో, యూకేలో ఉంటూ నిరంతరం స్థానిక రాజకీయ పరిణామాలపై పోస్టులు పెట్టడం కామన్ గా మారింది. ట్రోలింగ్ దీని బారిన పడని నేత కనిపించడం లేదు. అన్ని పార్టీల్లో దీనికి బాధితులున్నారు. ఒక మాట జరిగితే ట్రోల్ చేస్తారు, ఒక ఘటన జరిగితే ట్రోల్ చేస్తారు, తప్పు చేస్తే ట్రోల్ చేస్తారు, చెయ్యకపోయినా ట్రోల్ చేస్తారు. ఇమేజ్ ని దిగజార్చడమే లక్ష్యం, బురద చల్లడమే టార్గెట్. అరచేతిలో మొబైల్ ఉంది, పక్కనే ల్యాప్టాప్ ఉంది. చిన్న పోస్ట్, ఒక వీడియో, రాసుకున్న వాడికి రాసుకున్నంత, తిట్ల దండకానికి లెక్కే లేదు, బూతు పురాణానికి అడ్డే లేదు. ఇదే social media కేంద్రంగా కనిపిస్తున్న వ్యవహారం. ఏపీ ఎలక్షన్ ఫీవర్ పీక్స్ కి చేరుతోంది. అభ్యర్థులు ఫైనల్ అవుతున్నారు. ప్రచారాన్ని పట్టాలెక్కించే పనిలో నేతలు బిజీగా ఉన్నారు. నేతలు జనాల్లోకి వచ్చే ప్లాన్లో ఉంటే ఆయా పార్టీల మీడియా వర్కర్స్, ఫ్యాన్స్, సానుభూతి పరులు మాత్రం సోషల్ మీడియాను దున్నేస్తున్నారు. బంపర్ మెజారిటీతో మళ్లీ అధికారంలోకి రావాలని వైసీపీ, కూటమి ఫలించి అధికారంలోకి రావాలని టీడీపీ, జనసేన, బీజేపీ రెండు పక్షాలు ఢీ అంటే ఢీ అంటున్నాయి. గెలిపే ధ్యేయంగా రాజకీయ పార్టీలు చేస్తున్న ప్రచార హోరు సోషల్ మీడియాలో రచ్చ రచ్చవుతోంది. ఈ ప్రచారం సక్రమంగా నడిచినంత వరకు సమస్య లేదు. కానీ దారి తప్పిన ప్రచారమే ఇప్పుడు హైలైట్ అవుతోంది. Facebook, YouTube, WhatsApp, Twitter, Instagram ఇవే ఇప్పుడు కీలకం. చాలా మంది అభ్యర్థులు సోషల్ మీడియాపైనే పూర్తిగా ఆధారపడ్డారు. దీంతో ఆన్లైన్ లో పొలిటికల్ ప్రచార పర్వం కొత్త పుంతలు తొక్కుతోంది. వాట్సాప్ మెసేజ్ నేతల రాత మారుస్తుందా? ఫేస్బుక్ పోస్ట్ ఇమేజ్ రివర్స్ చేస్తుందా?
ఇన్స్టా రీల్ క్యాండిడేట్ పై నమ్మకాన్ని పెంచుతుందా? యూట్యూబ్ వీడియోలు గెలుపోటములను డిసైడ్ చేస్తాయా? ఈ ప్రశ్నలన్నిటికీ అవునని అంటున్నాయి రాజకీయ పార్టీలు. అదే social media కెపాసిటీ అంటున్నారు. ఎన్నికల ప్రచారం అంటే ఒకప్పుడు అదో పెద్ద కథ. కార్యకర్తలతో ర్యాలీలు, నేతల ప్రసంగాలు, ప్రచార పాటలతో తిరిగే వాహనాలు, ప్రతిరోజు వందల మందితో గల్లీ గల్లీ తిరగాలి, ఇంటింటికి వెళ్లి ఓటు వెయ్యమని అభ్యర్థించాలి. ఇవన్నీ కామనే. కానీ వాటన్నిటికంటే బలమైన అస్త్రం social media రూపంలో ఉందని అన్ని పార్టీలు గుర్తించాయి. ఇమేజ్ ను పెంచుకోవడానికి ఎంతగా ఉపయోగపడుతుందో డ్యామేజ్ చేయడానికి కూడా అంతే వాడుకోవచ్చని గుర్తించారు. సొంత డబ్బా కొట్టుకోవాలన్నా, అవతలి వాళ్లపై బురద చల్లాలన్నా సోషల్ మీడియాను మించిన అస్త్రం మరొకటి లేదని నమ్ముతున్నారు. జనాలతో కమ్యూనికేట్ చేయాలన్నా, వాళ్లను తప్పుదారి పట్టించాలన్నా సామాజిక మాధ్యమాలకే సాధ్యమని అన్ని పార్టీలు గుర్తించాయి. మారుతున్న కాలానుగుణంగా రాజకీయ పార్టీలు సైతం ప్రచారానికి దీన్నే కీలక ఆయుధంగా ఎంచుకుంటున్నాయి. ప్రత్యేకంగా కంటెంట్ రైటర్లను పెట్టుకుని social media ద్వారా లాభం పొందే వ్యూహాలు చాలా కాలంగా నడుస్తున్నాయి. ఎన్నికల ప్రచారంలో ప్రధానంగా మారిన సోషల్ మీడియాతో నేతలు జాగ్రత్త పడాల్సిన తరుణం వచ్చేసింది. ఒక్క పోస్టుతో నేతల రాతలు మారుతున్నాయి. అందుకే చిన్న వీడియోతో రాజకీయ జీవితం గల్లంతవుతోంది. ఇమేజ్ ని పైకి లేపాలన్నా, పాతాళంలోకి తొక్కాలన్నా social media కేంద్రంగానే జరుగుతోంది. రెండంచుల కత్తిలాంటి social media ప్రచారానికి ఎంత పనికొస్తుందో బురద జల్లడానికి కూడా అంతే వాడేస్తున్నారు. వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ దేన్ని వదలకుండా వాడుకుంటున్న రాజకీయ పార్టీలు ప్రత్యర్థిని పలచన చేయడానికి సోషల్ మీడియాని మించిన మార్గం లేదని డిసైడ్ అయిపోయారు. అందుకే ఇమేజ్ పెంచుకోవడం కంటే ఫేక్ ప్రచారంతో ఎదుటి వాళ్ళని పడగొట్టడానికి social media ఎక్కువగా పనికొస్తోంది. అందుకే కోట్లాది మందిని క్షణాల్లో చేరే social media ఎన్నికల్లో కూడా కీలకంగా మారింది. ప్రతి పార్టీకి, అభ్యర్థికి అభిమానులు, కార్యకర్తలే కీలకం. కానీ ఇప్పుడు social media అంతకు మించి అన్నట్టుంది. ప్రస్తుత డిజిటల్ యుగంలో social media సైన్యం తెర వెనక ఉంటూ కనిపించని ఎన్నికల యుద్ధం చేస్తోంది. ఓటర్లపై దీని ప్రభావం ఎక్కువగానే ఉంటూ ఉండడంతో ప్రతి పార్టీ ప్రత్యేకంగా తమకంటూ ఓ social media వింగ్ను ఏర్పాటు చేసుకుంది. అభ్యర్థులు కూడా ఎవరికి వారు సొంతంగా టీంలను పెట్టుకున్నారు. ఈ టీంల ఆధ్వర్యంలో social media ప్లాట్ఫామ్స్ లో ప్రచారాలు నడుస్తున్నాయి. నిత్యం వాట్సాప్ మెసేజ్లు, ఫేస్బుక్ లో ప్రత్యేక పేజీలు, ఇన్స్టాగ్రామ్ లో రీల్స్, ట్విట్టర్ లో హ్యాష్ ట్యాగ్ల ద్వారా, యూట్యూబ్ వీడియోల ద్వారా క్యాంపెయినింగ్ చేస్తున్నాయి. కంటెంట్ ను క్రియేట్ చేయడంతో పాటు వాటిని తమ టీమ్స్ ద్వారా విస్తృతంగా ప్రచారంలోకి తీసుకెళ్లి వాటిని ట్రెండ్ చేస్తాయి. అందుకే social media ఇప్పుడు వార్ జోన్లా మారింది. చాలా ఏళ్లుగా సామాజిక మాధ్యమాల్లో పెద్ద యుద్ధమే జరుగుతోంది. YCP, TDP social media wings ఎప్పటికప్పుడు చెలరేగిపోతున్నారు. ఇప్పుడు ఫేస్బుక్ లేదా యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఇరు పక్షాల social media కార్యకర్తల పోస్టులే కనిపిస్తాయి. ఆఖరికి ఈ ట్రోలింగ్ ప్రాణాలు తీసే వరకు వచ్చిందనే అభిప్రాయాలున్నాయి. ఈ మధ్య ఏపీలో గీతాంజలి అనే యువతి మరణం వెనుక సోషల్ మీడియాదే కీలక పాత్రనే వాదనలు వినిపించాయి. ఇందులో ఏ ఒక్క పార్టీని అనలేం, అన్ని రాజకీయ పార్టీలు ఇంతే ఉన్నాయి. ఇప్పుడు విశాఖలో డ్రగ్స్ పట్టుబడిన వ్యవహారంలో కూడా ఇరు పార్టీలు సోషల్ మీడియాలో ఒకరిపై ఒకరు ప్రచారం చేసుకుంటున్నారు. మొన్నటికి మొన్న తెలంగాణ ఎన్నికల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీల మధ్య సోషల్ మీడియాలో భారీ యుద్ధమే జరిగింది. ఇప్పుడు ఏపీలో కూడా ఇలాంటి పరిణామాలే కనిపిస్తున్నాయి. ఎలక్షన్ ఫీవర్ తో పాటు social media వార్ కూడా పీక్స్ కి చేరింది. ట్రోలింగ్, memes వైరల్ చేయడం, యూట్యూబ్ వీడియోలతో బురద జల్లడమే లక్ష్యంగా social media విభాగాలు పబ్లిక్ ని తమకు అవసరమైనట్టు ట్యూన్ చేసే పనుల్లో బిజీగా ఉన్నాయనే వాదనలున్నాయి.
ఇప్పుడు ఎన్నికల సీజన్లోనే కాదు, ఏడాది పొడవునా social media వింగ్స్ పనిచేస్తున్నాయి. అబద్ధాలు, ఫేక్ పోస్టులు, పిచ్చి రాతలు, పోస్టర్లతో చెలరేగిపోతున్నాయి. పార్టీల సానుభూతి పరులు విదేశాల్లో ఉండి తిట్ల దండకంతో వీడియోలు చేస్తున్నారు. మొత్తంగా social media పిచ్చోడి చేతిలో రాయిలా మారిపోయిందా?
social media ఎలా తయారైందంటే ఎన్నికల కాలంలో ఎటు చూసినా ట్రోల్స్, memes, ఎడిటెడ్ వీడియోలు, వాట్సాప్ యూనివర్సిటీ కథనాలు, వీటన్నిటితో జనాల్ని ప్రభావితం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాయి. కొత్త ఓటర్లు లక్షల్లో ఉండడమే కాదు, 30 ఏళ్లలోపు ఓటర్ల సంఖ్య భారీగా ఉండడంతో social media అభ్యర్థుల గెలుపోటములను డిసైడ్ చేస్తుందని భావించడంలో ఆశ్చర్యం లేదు. అందుకే అన్ని పార్టీలు social media వింగ్లు, వార్ రూమ్లతో కుస్తీ పడుతున్నాయి. కొన్నేళ్లుగా సంప్రదాయ ప్రచారాన్ని డిజిటల్ ప్రచారం ఆక్రమించేసింది. ఎవరు దీనిని సమర్థంగా వాడుకుంటారో వాళ్లే ఎన్నికల రణరంగంలో పైచేయి సాధించడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటోంది. డిజిటల్ విప్లవం వచ్చిన తరువాత పేపర్ చదవని వాళ్లు, టీవీలు చూడని వాళ్లు ఉండొచ్చేమో కానీ వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వాడని వాళ్లు కనిపించడం లేదు. ఇళ్లల్లో గృహిణులు కూడా సామాజిక మాధ్యమాలను అనునిత్యం అనుసరిస్తున్నారు. అందుకే ఎన్నికల ప్రచార శైలిలోనూ మార్పొచ్చిందే. దీనికోసం పార్టీలు లక్షలు కోట్లు ఖర్చు పెట్టి social media వింగ్ ఏర్పాటు చేస్తున్నాయి. సామాజిక మాధ్యమాల్లో ప్రచారం కేవలం ఎన్నికల సమయంలోనే కాదు, నిరంతరము నడుస్తోంది. అధికార పార్టీకి సంబంధించిన social media విభాగం, ప్రతిపక్షాల social media వింగ్, కొందరు నేతలు ఏర్పాటు చేసుకున్న టీంలు, ఇవన్నీ వేటికవి తమ లక్ష్యం కోసం 5 ఏళ్లు పనిచేస్తూనే ఉంటాయి. ఎటొచ్చి ఎన్నికలకు కొద్ది నెలల ముందు నుంచి మరింత జోరుగా పనిచేస్తుంటారు. ఓటర్లను ఏ రకంగా అయినా తమ వైపు మళ్లించుకోవాలనేది ఈ వ్యవస్థల అసలు లక్ష్యమైతే, దాన్ని సాధించుకునే ప్రక్రియలో భాగంగా ప్రత్యర్థిపై బురద జల్లడం, జనాల్లో అవతలి పార్టీని, ఆ పార్టీల నేతల్ని పలచన చేయటం, లేని ఆరోపణలతో తప్పుడు అభిప్రాయాన్ని పెంచడం, అవహేళన చేసే విధంగా మీమ్లు, ఎడిటెడ్ వీడియోలు అన్నీ కలిపి సోషల్ మీడియాలో ఒక అనుకూల లేదా వ్యతిరేక వాతావరణం తయారు చేయడానికి వాడేసుకుంటున్నారు. social media విభాగాల్లో వందలాది ఉద్యోగులు పనిచేస్తుంటారు. వేలాది వాట్సాప్ గ్రూపుల్లో లక్షల్లో సభ్యులుంటారు. వారంతా ఫోటోలు, memes, వీడియోలను తమ ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టా ఖాతాల్లో పోస్ట్ చేస్తుంటారు. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో పెద్ద ఎత్తున షేర్ చేస్తారు. వాట్సాప్ స్టేటస్లుగా పెడుతూ ఉంటారు. ఏడాది పొడవునా ప్రచారం చేస్తున్న పొలిటికల్ పార్టీల social media వింగ్లు ఎన్నికల సమయంలో అయితే మరింత వెర్రెక్కినట్టు ఎప్పటికప్పుడు కొత్త కొత్త పోస్టులతో జనాల్లోకి దూసుకొస్తున్నాయి. జనాల మెదళ్లోకి దూరి తమ ఎజెండాని ప్రచారం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. ఇందులో నిజాయితీగా తమ కోసం చేసుకునే ప్రచారం కంటే ప్రత్యర్థిని డ్యామేజ్ చేయడానికి చేసే ప్రయత్నమే ఎక్కువగా కనిపిస్తోంది. సోషల్ మీడియాని ఎన్నికల సమయంలో వీలైనంత దుర్వినియోగం చేస్తున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. చేసిన పనులు చెప్పుకుంటే గొడవలేదు, తమకెందుకు ఓటయ్యాలో చెప్పడానికి వాడుకుంటే సమస్య లేదు. కానీ అవతలి పార్టీ అభ్యర్థిపై బురద జల్లడానికి సోషల్ మీడియాను వాడేయడమే ఇప్పుడు కనిపిస్తున్న దృశ్యం. ఇలాంటి తప్పుడు ప్రచారంతో, ఫేక్ పోస్టులతో social media నిండిపోతోంది. అభ్యర్థులు తమ ఇమేజ్ ని బిల్డ్ చేసుకోవడం కంటే ప్రత్యర్థులను తక్కువ చేసి చూపించడమే ముఖ్యంగా భావిస్తున్నారు. దీనికోసం social media విభాగాలు సాయశక్తులా తమ క్రియేటివిటీ అంతా వాడేసి జనాల్లోకి పోస్టులు వదులుతున్నాయి. అందుకే దారి తప్పిన social media ప్రచారం ఎన్నికల కాలంలో మరింత హైలైట్ అవుతోంది. దీనికి చెక్ పెట్టకపోతే ఓటర్లు ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవడం కష్టంగా మారడం ఖాయం. ఇలాగే కొనసాగితే రెండంచుల కత్తి లాంటి social media నోరున్న వాడిదే రాజ్యమనే స్థాయికి పడిపోవడం ఖాయం. ఒకప్పుడు ఎన్నికల సీజన్లో ఊకదంపుడు ప్రసంగాలు వినిపిస్తే ఇప్పుడు వాటికంటే ట్రోల్స్, మీమ్ కల్చర్ బాగా పెరిగింది. రీల్స్, షార్ట్స్, పంచ్ డైలాగ్స్ తో వీడియోలు చేసి పోస్ట్ చేస్తున్నారు. తమ హామీలు విజయాలతో చేసే ప్రచారం కంటే ప్రత్యర్థి పార్టీపై చేసే memes, ట్రోల్సే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రత్యర్థి పార్టీలను కౌంటర్ చేసేందుకు ఫ్యాన్ మేడ్ హ్యాండిల్స్, ఆర్మీ పేరుతో అకౌంట్లు తెరిచి ప్రచారం చేస్తున్నాయి రాజకీయ పార్టీలు. దీనివల్ల ఏదైనా ఒక ఖాతాను అధికారులు బ్లాక్ చేసినా మరో ఖాతాతో ఆపరేట్ చేసేందుకు వీలు కలుగుతోంది. సంప్రదాయ ప్రింట్ లేదా ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చే వార్తలకు కొంతైనా జవాబుదారీతనం ఉంటుంది. ఏదో ఒక దశలో ఆధారాలు కూడా చూపాల్సి వస్తుంది. కానీ సోషల్ మీడియాలో ఏదో ఒక రూపంలో ఇంజెక్ట్ చేస్తే చాలు, అదే క్షణాల్లో ప్రపంచమంతా చుట్టేస్తోంది. ఆ ప్రచారం నిజమా కాదా అనే విషయం ఎవ్వరికీ అవసరం లేదు. దాన్ని సమర్థవంతంగా చెక్ చేసి ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పే వ్యవస్థలు సక్రమంగా లేవు. ఒక పోస్ట్ రాగానే ఫార్వర్డ్ చేసేవాళ్ళు, షేర్ చేసేవాళ్ళు, స్టేటస్లు పెట్టుకునే వాళ్ళు లక్షల్లో కోట్లలో ఉంటున్నారు. ఇలా క్షణాల్లో కోట్లాది జనాన్ని చేరుతోంది. అదే సోషల్ మీడియాకు ఉన్న బలం. అందుకే అభ్యర్థులు Facebook, Twitter, WhatsApp, YouTube, Instagram ప్రచారాన్ని తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. ప్రత్యర్థుల్ని డ్యామేజ్ చేయడానికి వాడేసుకుంటున్నారు. అయితే social media ప్రచారంపై దృష్టి పెట్టామంటోంది ఈసీ. నకిలీ సమాచారం వ్యాప్తి చెందకుండా జిల్లాల వారీగా ప్రత్యేక అధికారులను నియమించి నిఘా పెట్టామని చెబుతోంది.
ఒకసారి యూట్యూబ్ చూస్తే తిట్లు, ఏడుపులు, శాపనార్థాలు, వ్యక్తిగత స్థాయికి దిగజారి చేసే ఆరోపణలు. ఫేస్బుక్ చూస్తే క్రియేటివ్ పోస్టుల చెత్త టన్నుల్లో కనిపిస్తుంది. వాట్సాప్లో కూడా ఇదే పరిస్థితి. నిజమేదో అబద్ధమేదో చెప్పేవాళ్లేరు. జనాల్ని కలపాల్సిన సోషల్ మీడియాను రాజకీయ పార్టీలు వీలైనంత దుర్వినియోగం చేస్తున్నాయి.
భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతోంది, మనిషి social media చుట్టూ తిరుగుతున్నాడు. ఒకప్పుడు వార్తాపత్రికలు, రేడియోల కాలం నడిచింది. ఆ తర్వాత టీవీలొచ్చాయి, 24 గంటల వార్తలొచ్చాయి. ఇప్పుడు social media కాలం నడుస్తోంది. ప్రపంచ రాజకీయాల నుండి వంటల వీడియోల వరకు సోషల్ మీడియాలో అన్నిటికీ స్థానముంది. ఎవరికి ఏది కావాలంటే అది చెప్పొచ్చు, ఎవరికి కావాల్సింది వాళ్ళు చూడొచ్చు, చదవచ్చు. ఎక్కడా అడ్డుగోడలు లేవు, ఎవరి ప్రమేయమూ లేదు. చట్ట ప్రకారం ఇబ్బంది కానంత వరకు ఏ వ్యక్తి ఏం చేసినా సోషల్ మీడియాలో కాదనే వాళ్లు లేరు. ఇదే ఇప్పుడు రాజకీయ పార్టీలకు పెద్ద అవకాశంగా మారింది. సగం పైగా ప్రపంచ జనాభా సోషల్ మీడియాలో ఉంది. సగటున ప్రతి యూజర్ 2 గంటల 23 నిమిషాలు సోషల్ మీడియాలో గడుపుతున్నాడు. ప్రపంచంలో ఎక్కువ మంది వాడే social media app Facebook. Facebook తర్వాతి స్థానంలో యూట్యూబ్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఉన్నాయి. ఎంత భారీ వేదికలు నిరంతరం రాజకీయ పార్టీలను ఊరిస్తూనే ఉంటాయి. ఇలాంటి చోట కాస్త క్రియేటివిటీ వాడితే బురద జల్లటమైన, సొంత డబ్బా కొట్టుకోవడమైనా చాలా తేలికని భావిస్తున్నాయి. ఒకప్పుడు ఎన్నికలంటే కరపత్రాలు, జెండాలు, పేపర్లు యాడ్లు, గోడలపై పోస్టర్లు, వాల్ రైటింగ్స్, సభలు, సమావేశాలు, ర్యాలీలు, ఇల్లిల్లు తిరిగి ఓటర్లని పలకరించడం, ఇవన్నీ కలిస్తే కానీ ఎన్నికల ప్రచారం పూర్తయినట్టు కాదు. కానీ ఇప్పుడు ఎన్నికల ప్రచారం కూడా అరచేతిలోకే వచ్చేసింది. భారీ బహిరంగ సభ పెట్టి ఓటర్లను ఇన్ఫ్లుయెన్స్ చేయగలమని నేతలు కూడా నమ్మటం లేదు. సభలు కూడా పెడుతున్నప్పటికీ ఓటర్లలో కొన్ని వర్గాలను, ముఖ్యంగా యూత్ ని చేరాలంటే సామాజిక మాధ్యమాలే అసలైన మార్గమని గుర్తించాయి రాజకీయ పార్టీలు. అందుకే అన్ని పార్టీలు social media వింగ్స్ ఏర్పాటు చేసుకుని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఫేక్ ప్రచారాలపై ఆధారపడుతున్నారు. బురద చిమ్మటమే లక్ష్యంగా పెట్టుకుంటున్నారు. చేసింది చెప్పి ఓట్లడిగితే అదో లెక్క, ఏం చేస్తామో చెప్పుకుంటే అది సరైన పనే. కానీ లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు జనాల్ని మభ్యపెట్టే ప్రయత్నాలు అన్ని పార్టీలు ఎన్నికల ప్రయోజనం కోసం సోషల్ మీడియాను అడ్డంగా వాడేస్తున్నాయి. దీంతో social media ప్రచారం దారి తప్పిన సంకేతాలు కనిపిస్తున్నాయి. ఒక్క మీమ్తో నవ్వుల పాలు చేస్తున్నారు. ఎడిటెడ్ వీడియోలతో జనాల్లో పలుచన చేస్తున్నారు. చిన్న రీల్తో పరువు తీసేస్తున్నారు. ఆన్లైన్ ప్రచారంతో అడ్డగోలు బూతులతో వీలైనంత డ్యామేజ్ చేస్తున్నారు. జనాల్లో మీటింగ్లు, బహిరంగ సభలు పెట్టని లేకపోని చిన్న క్లిక్ తో కోట్లాది మందికి చేరువయ్యే అవకాశం social media ఇస్తోంది. పాజిటివ్ గా వాడుకుంటే దీన్ని మించింది లేదు. కానీ ఇప్పుడు దీన్ని వాడుతున్న తీరే అనేక విమర్శలకు కారణమవుతోంది. గతంలో ఎన్నడూ లేనంతగా ఈ ఎన్నికల్లో social media ప్రభావం ఎక్కువగా కనిపిస్తోంది. రాజకీయ పార్టీలే కాదు, అభ్యర్థులందరూ ప్రత్యేకంగా social media క్యాంపెయిన్ టీంను నియమించుకునే పనిలో ఉంటున్నారు. రూరల్ ప్రాంతాలలో యూట్యూబ్, వాట్సాప్ ప్రచారం ఎక్కువగా ఉంటోంది. అభ్యర్థుల ప్రచారాన్ని ఎప్పటికప్పుడు ఫేస్బుక్ లో లైవ్ స్ట్రీమింగ్ పెట్టేవాళ్లు ఉన్నారు. ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసి కమ్యూనిటీ క్రియేట్ చేస్తూ వాటిలో కంటెంట్ ని పోస్ట్ చేసి అందరికీ చేరుకునేలా ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం గ్రామాల్లో ప్రచారం 80-90% వాట్సాప్ గ్రూపుల్లోనే ప్రచారం జరుగుతోంది. ఆ తరువాతి స్థానాల్లో ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లుంటున్నాయి.
ఒకరిపై ఒకరు నిందలు వేసుకోవడం, ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకోవడం ఎన్నికల కాలంలో కామన్ గా కనిపిస్తోంది. సోషల్ మీడియాలో ముసుగు వీరులు పెరుగుతున్నారు. ఫేక్ ఐడీలతో దారుణమైన దూషణలు, వ్యక్తిగత అంశాలను పోస్టులు చేసి భీభత్సాన్ని సృష్టిస్తున్నారు. ఫోటోలను మార్ఫింగ్ చేసి, పాటలను మిక్సింగ్ చేసి వైరల్ చేస్తున్నారు. ఇలాంటి పోస్టులకు తక్కువ సమయంలోనే లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల ఖర్చు పరిమితి 40 లక్షల రూపాయలు దాటకూడదని ఎన్నికల సంఘం మార్గదర్శకాలు చెబుతున్నాయి. ప్రచారం కోసం వాడే జెండాలు, హోర్డింగ్లు, టీవీ, పేపర్ అడ్వర్టైజ్మెంట్స్ తో కలిపి 40 లక్షలు దాటకూడదు. సభలు, సమావేశాల ఖర్చు కూడా ఇందులోనే ఉంటుంది. ఎన్నికల తరువాత పోటీ చేసిన ప్రతి అభ్యర్థి తమ ఎక్స్పెండిచర్ వివరాలను ఎన్నికల కమిషన్ కు సమర్పించాలి. దీనికి సోషల్ మీడియాలో చేసే ప్రచారం ఖర్చు అభ్యర్థుల ఖాతాలోకి వెళితే ఖర్చు పరిమితి పెరిగే అవకాశం ఉంది. అందుకే పార్టీ social media హ్యాండిల్స్ లో వీడియోలు షేర్ చేస్తున్నారు. ఎక్కడా అభ్యర్థుల పేరు రాకుండా పార్టీని గెలిపించాలని ప్రచారం చేస్తున్నారు. ఎన్నికల సంఘం నిబంధనల్లో ఎక్కడా పార్టీల ఖర్చు పరిమితిపై ఆంక్షలు లేవు. సోషల్ మీడియాలో వచ్చే కంటెంట్ పై ప్రత్యేకంగా నిఘా పెట్టినట్లు ప్రతి ఎన్నికల సందర్భంలో అధికారులు చెబుతున్నా పెద్దగా నియంత్రణ లేదనే అభిప్రాయాలున్నాయి. ఓవరాల్ గా రెండంచుల కత్తి లాంటి social media ఇప్పుడు నోరున్న వాడిదే రాజ్యమనే స్థాయికి పడిపోవడం విషాదం. డిజిటల్ గా ఎవరికి ప్రచారం చేసుకునే శక్తి ఉంటే వాళ్లే జనంలోకి దూసుకుపోతున్నారు. మిగిలిన వాళ్లు వెనకబడుతున్నారు. అదే సమయంలో కొందరి అసత్య ప్రచారాలు కూడా కీలకంగానే మారుతున్నాయి. ఈ ధోరణులకు చెక్ పెట్టాల్సిన అవసరముంది.